Friends, welcome back to YouTube channel. ఈరోజు ఫ్రెండ్స్ మనమైతే డిమార్ట్కి వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చి గాజువాక దగ్గర శ్రీనగర్ ఆవిడ వెళ్తున్నాం. ఇప్పుడు మా బయలుదేరుతున్నాము, మా ఆవిడ, మా పాప, మా పాపల ఫ్రెండ్. ఇప్పుడైతే వెళ్దాం, నడవండి. వెళ్తున్నాం, నడవండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మనం రోడ్డు మీద ఉన్నాం. డిమార్ట్ దగ్గరలో ఉన్నాం మనం. చూడండి, మేము ఇప్పుడు వెళ్తున్నాము.
దిగండి.
ఇప్పుడైతే మనం డిమార్ట్ వచ్చా.
ఇప్పుడైతే డిమార్ట్ వచ్చాము. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే వెళ్దాం, గేటు ముందుకు వెళ్దాం, చూద్దాం ఎలాగుందో. ఇదే డిమార్ట్ వచ్చింది, చూద్దాం. ఇదే లోపల వెళ్ళడం గేటు, చూడండి. చూడండి, ఇప్పుడు గోటు ఎంటర్ లోపల వెళ్ళడానికి ఇలాంటి జాల పట్టుకుని వెళ్ళాలి. ఇదైతే లోపల వెళ్ళడానికి ఎంటర్ కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము డిమార్ట్ నుండి బయటకు వచ్చినాము. చూడండి, అలా రా. చూడండి, ఇప్పుడైతే బయటకు వచ్చినాం. ఇదైతే డిమార్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము డిమార్ట్కి వెళ్ళొస్తున్నాము. ఇప్పుడైతే సామాన్లు చూద్దాం, ఏమేమి తెచ్చినామో చూపిస్తాను. ఇప్పుడు ఇదైతే dressing table cover, dressing cover తీసుకున్నాము. ఇది బెడ్, ఇదైతే మంచంకి దిండు. ఇది ఎవరు తెచ్చిన కంఫర్టర్ ఒకటి తీసుకున్నాం. కంఫర్టర్ వచ్చి ఎంత పడింది? కంఫర్టర్ వచ్చి 180, 235 కంఫర్టర్.
ఫ్రెండ్స్. ఇది సూపర్ ఫార్ డబ్బా తీసుకున్నాం. దగ్గర సబ్బులు ఇచ్చి 4 పిన్ తీసుకున్నాం. ఇది ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్, జుట్టు నల్లగా రావడానికి. పౌడర్ డబ్బా ఒకటి తీసుకున్నాం. అలాగే రూమ్ స్ప్రే ఒకటి, అలాగే వీల్ పౌడర్ 9 సబ్బు ఒకటి, అలాగే సాల్ట్ ప్యాకెట్లు 2 కదా. ఇది ఫ్రెండ్స్ సబ్బు వచ్చి ఇది ఒకటి ఉన్నాయి సబ్బులు. ఫ్లోరింగ్ క్లీనింగ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇది 99 రూపాయలు అంటే 100 రూపాయలే. All out. ఇది వచ్చి డి మార్క్. ఇక్కడ సబ్బులది 2 బల్బులు తీసుకున్నాను, లైటింగ్ సరిపోదనేసి. ఇదైతే మా పాపకి అదే. ఇదైతే గుడ్ మేల్ నూనె ప్యాకెట్లు, ఫ్రీడమ్ ఆయిల్. ఫ్రీడమ్ ఆయిల్ మేమైతే వాడేది ఫ్రీడమ్ ఆయిల్. 50 రూపాయలు అంతేనా? 150 రూపాయలు. షుగర్, అగరబత్తి, లాస్ట్ పేస్ట్, అయితే రెడ్ పేస్ట్.
డాబర్, ఇది డాబర్ పేస్ట్. ఇది వచ్చి దీనికి రెండు ఇస్తుంది, ఒకటి కొంటే ఒకటి ఆఫర్. ఇది వచ్చి రేట్ ఎంత ఉన్నది? 185 ఉన్నది. వచ్చి మాకు 180కి ఇస్తున్నారు.
ఇలా పెట్టు.
చూడు ఎలాగొచ్చింది. రైస్ తీసుకున్నది ఇదైతే రైసు ఈ పేరు చూడండి ఫ్రెండ్స్, మేము ఈ రైస్ వాడతాం డిమార్క్స్ నుంచి. 25 కేజీలు, 26 సారీ. సామాన్లు తెచ్చుకున్నాము మొత్తం. రైసు, మీకు సబ్బులు, నూనెలు ఇవన్నీ తెచ్చేసుకున్నాము. నిలబడి సరుకులు అన్నీ తెచ్చేసుకున్నాము. ఇది వచ్చి మొత్తం బిల్లు వచ్చి మాకు ఎంత అయింది? తక్కువే అయిందిలే, ఎక్కువ లేదు, లేకపోతే ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడు వచ్చి 4957 80 పైసలు అయింది మాకు. ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలో తీయాలంటే ఇప్పుడు మా పాప చిన్న కొన్ని వీడియో తీసి మీకు చూపిస్తాను. ఎంత ఎన్ని ఉన్నాయో, ఏటి చేస్తుందో మా పాప అనేది ఇప్పుడు ఇంతవరకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, పాప చిన్నప్పటి నుంచి కార్లు కొనిచ్చింది, దాచుకున్నది, అది మీకు చూపి ఏది వరంగా నేను మీకు చెప్తాను. అంతవరకు ఇప్పుడు మా పాప ఆడుకునే చిన్న కార్లు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇప్పుడు దాకా మీరు చూసిన వీడియోలోని ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట కూడా కొట్టండి. నెక్స్ట్ వీడియోలో నా కారు బొమ్మలు చూపిస్తాను. Okay friends, bye.